హిందూ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, హిందూ ఉత్సవాల్లో కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొనాలని హిందూ ఉత్సవ సమితి అధ్యక్షుడు దీపేష్ రేణువా అన్నారు. శుక్రవారం మంచిర్యాలపట్నంలోని ఖండేల్వాల్ భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వినాయక చవితి సందర్భంగా వినాయక మండపాల నిర్వాహకులు ప్రతి మండపం వద్ద భక్తి శ్రద్ధలతో నియమాలు పాటించాలని అన్నారు. ప్రతిష్టాపన మొదలుకొని నిమజ్జనం చేసే వరకు సనాతన హిందూ ధర్మ భక్తి పాటలు మాత్రమే వినిపించాలని కోరారు. ఉత్సవ సమితి కమిటీ ఆధ్వర్యంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు కృషి చేస్తామని తెలిపారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వినాయక మండపాలకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేయడం పట్ల ఆయన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. నేటి నుంచి కొలువుదీరిన వినాయక విగ్రహ మండపాల వద్ద మున్సిపల్ అధికారులు పారిశుద్ధ్య పనులు చేపట్టాలని, పోలీసు అధికారులు భద్రత కల్పించాలని కోరారు. అంతేకాకుండా ప్రతి మండప నిర్వాహకులు పోలీసుల సూచనలు పాటించాలని తెలిపారు. వినాయక ఉత్సవాలను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. హిందూ ఉత్సవ సమితి అధ్యక్షుడిగా నియమించినందుకు అందరి సహాయ సహకారాలతో పూర్తి స్థాయిలో నా కర్తవ్యం నిర్వహిస్తానని అన్నారు. గణనాథుని నవరాత్రులు అనంతరం సంపూర్ణ బాడీ నియమించడం జరుగుతుందని తెలిపారు. హిందూ ఉత్సవ సమితి సభ్యులు దీపేష్ రేణువాను శాలువాతో సత్కరించారు. ఈ సమావేశంలో ఉత్సవ సమితి ప్రధాన కార్యదర్శి కర్ణకంటి రవీందర్, కోశాధికారి ముత్యాల కృష్ణ, ఉపాధ్యక్షులు సురేష్ బల్దువా, గాలి సత్యం, తోట తిరుపతి, బోయిని హరికృష్ణ, దొంతుల ముఖేష్, సలహాదారులు గోనె శ్యామసుందరరావు, డేగ రవీందర్, బండవరపు జగన్, తూల ఆంజనేయులు, సతీష్, అంగళ రాజేశం, కర్రు శంకర్, గోలిరాము, కొమ్మెర విశ్వేశ్వర శర్మ, ఉజ్జల శ్రీధర్, తుమ్ముల వెంకటేష్, దామెర మల్లేష్లతో పాటు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
హిందూ ఉత్సవ సమితి నూతన కార్యవర్గం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంతోపాటు రేపటి నుంచి ఏదైతే మన హిందూ ఉత్సవ సమితి ద్వారా నిర్వహించే గణేష్ ఉత్సవాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి కాబట్టి దానికి సంబంధించిన మండపాలకు ప్రతి ఒక్కరికి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా, వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులున్నా వారిని ఖచ్చితంగా మేము మా తరఫున సహాయ సహకారాలు అందిస్తాం. దాంతోపాటు ఇప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే హిందూ ఉత్సవ సమితి ఇది దాని గురించి ఒక నిమిషం మాట్లాడదలుచుకున్నాను. ముఖ్యంగా ఏంటంటే హిందూ ఉత్సవ సమితి ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన మంచిర్యాలలో ఉన్న హిందువుల ప్రతి ఉత్సవాలను ప్రతి ఒక్కరు, అంటే ఏ పార్టీకి అతీతంగా ప్రతి ఒక్కరు, ఏ సంఘాలకు కానీ, వర్గాలు కానీ, కులాలకు కానీ, మతాలకు కానీ ప్రతి ఒక్కరికి అతీతంగా మన ఈ హిందూ ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవాలి. ప్రతి ఒక్కరు దీంట్లో పాల్గొనాలి, ఆనందంగా ఉత్సాహంగా జరుపుకోవాలి. కాబట్టి మన హిందూ ఉత్సవ సమితిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకాని ఇదేదో వర్గానికో లేకుంటే పార్టీకి సంబంధించింది కాదు. దీంట్లో ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క హిందూ దీంట్లో పాల్గొనాలి. ఈ ఉత్సవ సమితిలో కానీ లేకుంటే మనం రాబోయే రోజుల్లో హిందూ ఉత్సవ సమితి ద్వారా నిర్వహించే ఏ ఉత్సవాన్ని కానీ ఏ కార్యక్రమాన్ని మనం తీసుకున్నా దాంట్లో ప్రతి ఒక్కరు వారి ఒక ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే మనం ఈ హిందూ ఉత్సవ సమితి ద్వారా నిర్వహించే కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవచ్చు. కాబట్టి నేను ప్రతి ఒక్కరిని కోరేది ఏంటంటే, హిందూ ఉత్సవ సమితి అంటే ఇది మన హిందువులది. దీంట్లో మనం ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ కావాలి. ఏ పార్టీకి అతీతంగా మనం దీంట్లో ఇన్వాల్వ్ అయితేనే మన హిందూ సంఘటన అనేది ఏర్పడుతుంది. హిందూ ఉత్సవ సమితి ముఖ్యంగా వారి ఆలోచన కూడా అదే, హిందూ సంఘటన. హిందూ సంఘటన కొరకే ఈ మన హిందూ ఉత్సవ సమితిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అంటే మన హిందూ ఉత్సవ సమితి ద్వారా నిర్వహించే కేవలం గణేష నవరాత్రులే కాకుండా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక సంవత్సరం పాటు వచ్చే మన హిందువుల పండుగలను మనం కూడా ఘనంగా నిర్వహిస్తాం. ఒక నాలుగైదు మంచి కార్యక్రమాలు తీసుకొని హిందూ ఉత్సవ సమితి ద్వారా నిర్వహిస్తామని చెప్పేసి మనం ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం.